Vizianagaran జిల్లా మెరకముడిదాం మండలం బైరిపురం గ్రామంలో తెలుగుదేశం నాయకుల సంబరాలు జరుపుకున్నారు. గ్రామంలో మొట్టమొదటిసారిగా తెలుగుదేశం పార్టీకి 249 ఓట్లు మెజారిటీ రావడంతో తెలుగుదేశం కెంగువ ధనుంజయ నాయుడు, జనసేన నాయకులు ఆగూరు వినోద్ కుమార్ ఆధ్వర్యంలో గ్రామంలో తెలుగుదేశం నాయకులు పెద్ద ఎత్తున సంబరాలు జరుపుకున్నారు. TODAYTV reporter B Adinarayana, Merakamudidam మండలం.
లోనే ఇంతవరకు ఎవరు కూడా వెళ్ళలేదు. ఇంతవరకు 249 ఓట్లు మెజారిటీతో ఫస్ట్ టైం మీరు గెలిపించి చెప్పారు, నిజమా కాదా?
అవును, మరి ప్రజలు ప్రభుత్వ వ్యతిరేకంగా ఉంది కాబట్టి ప్రజలు ఈరోజు టీడీపీ సైకిల్ గుర్తు ఓటేసి ఇదంతా మా బైరిపురం కాక రాష్ట్రం మొత్తం ఇది ప్రభంజనం కాబట్టి టీడీపీ తరఫున ఈరోజు మొత్తం పొత్తుతో కలిపి 160 సీట్లు వచ్చేవి.
మరి మీకు జనసేన కూడా కొంచెం సపోర్ట్ చేసినట్టుండే
జనసేన సపోర్ట్ చేసాక జనసేనకి 21 సీట్లు వచ్చాయి, బీజేపీకి 8.
మన ఊర్లో బైరిపురంలో మీకు సపోర్ట్గా జనసేన ఉందంట, అది నిజమా కాదా?
జనసేన ఉంది. తర్వాత కొత్తగా చేరే మంత్రి చేతనాడు పప్పల కృష్ణ అందరూ కూడా వాళ్ళ సపోర్ట్తో మొత్తం మా ఊరు బైరిపురంలో 249 ఓట్లు మెజార్టీ వచ్చింది.
ప్రస్తుతానికి మనకి ఖచ్చితంగా ఏంటంటే బైరిపురంలో మాత్రం మీరు అభివృద్ధి చేసి చెప్పారు, అది ఎంత నిజమండి?
అన్ని రకాల పథకాలు చెప్పాము, సంక్షేమ పథకం 6 గ్యారెంటీలు కూడా వెళ్ళాయి కాబట్టి దాని ప్రజల్లో మంచి ఇవి పథకాలు వెళ్ళాయి కాబట్టి గ్యాస్ అనగా తర్వాత 18 సంవత్సరాలు ఆడాలి 1500 రూపాయలు, ఇది రైతు భరోసా 20,000, తర్వాత విద్యా కానుక, తర్వాత పెన్షన్ 4,000, ఇవన్నీ పథకాలు కూడా మంచిగా పెట్టారు. బస్సు ఫ్రీ, ఈ జిల్లాలో ఎక్కడ తిరిగినా స్త్రీలకు బస్సు ఫ్రీ ఉంది కాబట్టి ఈ పథకాలు దృష్టిలో పెట్టుకుని ప్రజలందరూ ఒక ఛాన్స్ చంద్రబాబుకి ఇచ్చారు. ఈసారి మీరు ఫుల్ మెజార్టీ ఇచ్చారు కాబట్టి రేపు ఈ పథకాలను బాగా చేస్తే మళ్ళీ భవిష్యత్తులో కూడా మళ్ళీ చంద్రబాబు వస్తారు.
అంటే ఎంత అంతేకాకుండా సార్ చెప్తే కొంచెం మీ మీద విమర్శ కూడా ఉన్నది సార్, ఎంతవరకు నిజమండి అది?
నా మీద విమర్శ ఉంటుంది, నేను ప్రభుత్వంలో ఉన్నాను, విమర్శించడానికి.
ఏమో అంటారు మామూలుగా బయటనే, మీరు టెంపుల్ కట్టారు కదా, దానికోసం కూడా విమర్శ చెప్పారు సార్, ఎంతవరకు నిజమండి?
అవి ఏటీలో టెంపుల్ కట్టిన ఏటీలో విమర్శలు లేవు, అవి ఆల్రెడీ ఖండించాను కూడా దాని గురించి
ఓకే సార్, మీరు చెప్పండి,
మాట.
జనసేన తరపు నుంచి మీరు చెప్పండి సార్, మీ వల్ల ఏమైనా బయట పనికి ఏమైనా ఇదైందా?
కొత్తగా వచ్చిన పార్టీ కాబట్టి మేము టీడీపీకి సపోర్ట్ చేసాం. మా రాక్షస పాలన అంతం చేయడానికి కోసం మా పవన్ కళ్యాణ్ గారు చెప్పిన సిద్ధాంతాలు పాటిస్తూ టీడీపీకి ఉమ్మడి కూటమిగా సపోర్ట్ చేస్తూ ఈ విజయాన్ని టీడీపీకి అందించినట్టుగా మా జనసేన తరఫున మేము కూడా కష్టపడి కష్టపడి పనిచేసాం.
మీరు చాలా చిన్న చిన్న ఒకరు కదండి, మీరు ఎంత బాగా చేస్తారంటే దానికి అర్థం పెట్టండి.
ప్రజల సహకారం, నెక్స్ట్ మేము చేసిన మంచి మంచి కార్యక్రమాలకి మాకు సపోర్ట్ కుర్రాలు, యువత అందరూ మమ్మల్ని ఆదరిస్తారు కాబట్టి అదేవిధంగా మా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు చెప్పిన సిద్ధాంతాలు నమ్ముకుంటూ కూటమికి సపోర్టుగా మేము టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు గారికి మద్దతు తెలపడం కోరుతున్నాం. అలాగే బైరిపురం గ్రామంలో ధనంజయ్ గారికి మద్దతు ఇస్తూ విజయాన్ని.